బడి పిల్లలకు మధ్యాహ్నం భోజనం బదులు పాలు రొట్టి పథకం.
ఏయ్!
ఎందుకు అరుస్తావు?
నేను కాదు, వాళ్ళు.
ఎవళ్ళు? ఎవరండి మీరు?
భరత్కు ఉద్యోగం ఇచ్చారే ఆ హోటల్ యజమాని.
అరే రే, రే, ఫైవ్ స్టార్ హోటల్ యజమాని గారా? రండి రండి కూర్చోండి.
ఏయ్ మర్యాదల తర్వాత. ఆ భరత్ ఎవడు?
వాడు చాలా మంచి పిల్లవాడండి.
వాడు మంచివాడా చెడ్డవాడా అన్నది తోలు ఒలిచి చూస్తే కానీ తెలియదు.
తోలు ఇస్తే తెలుస్తుందండి.
ఏయ్ ఎక్కడ వాడు?
ఉం. నాకు తెలియదండి, పని అంటూ చెప్పిపోయాడు, హోటల్కే వెళ్ళాడేమో.
వాడు అక్కడి నుంచి పారిపోయాడు.
జీతం ఇవ్వలేదా?
ఏయ్, వాడెక్కడెక్కడో దాక్కుని ఉంటాడు, వెతకండి రా.
నాకు తెలియకుండా ఇంట్లో ఉంటాడా ఎర్రలో ఉన్నారండి.
ఏమిటి ఏమిటి ఎవరు మీరు ఏమిటిదంతా ఏమిటిది ఏ, ఎవరు?
బాస్ ఈ పిల్లే ఉంది. వాణ్ణి ఏ విధంగా పట్టుకోవాలో నాకు తెలుసు. రేయ్, ఈ పిల్లని ఎత్తుకండి రా.
అయ్యో వద్దు
ఏయ్, ఏమైనా సరే ఆ భరత్ గారిని వెతికి కనిపెట్టి నాకు సరెండర్ చేయండి. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. ఈలోగా వాడు హోటల్కి రాకపోతే ఈ పిల్లని నరికి ముక్కలు చేస్తా జాగ్రత్త.
అయ్యో బావా, నా బిడ్డ ఎందుకైనా నేను ఈ ఊరు వచ్చింది.
సుందరి.
ఏమిటి బావా?
భరత్ ఇంకా రాలేదు పోలీసులకి చెప్పాలో చెప్పకూడదో తెలియటం లేదు.
అయ్యో. నేను అసలు ఈ ఊరు రావడమే తప్పు ఆ, వచ్చాడు అయ్యో భరత్ నా బిడ్డను ఎత్తుకుపోయారు.
ఆ భరత్ వచ్చాడు. ఏం జరిగింది?
నేనేం చేయాలో తోచడం లేదు.
ఎవరు? మీ హోటల్ యజమాని గారు ఉన్నారే, ఆయన రౌడీలతో వచ్చాడు. నీ గురించి అడిగాడు, లేడని చెప్పాం రేవతిని ఎత్తుకుపోయారు.
ఆ,